Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు ఆదివారం కాబట్టి పిల్లలను తోలుకొని వచ్చినాను పనికి. ఇంకా మా మామయ్య అయితే కన్నా ఒక్క సోచు సినిమా ఉంది కదా, అక్కడికి వెళ్ళాడు ఫ్రెండ్స్. అందుకు పిల్లలు ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, ఇంకా నా వెనకంబడే పెట్టుకుని పోయినాను. నేను పదే పదే చెప్పకూడదు, ఎందుకంటే కన్నా మాకు వెళ్ళి కొంచెం కాలువల దగ్గర కాబట్టి పిల్లలు ఇడ్చాలంటే చాలా భయము. అందుకే నా పిల్లలు నాతో పాటు ఉంటే కన్నా ఎగే దిగులు ఉండదని చెప్పేసి తోలుకొని పోయినాను పనికి. ఉంటుంది కదా, ఏదైనా కొంచెం ఇబ్బంది లేకుండా నాతో పాటు ఉంటే మన పిల్లలు మనతో సురక్షితంగా. కానీ ఏం ఇబ్బంది అంటే కన్నా పిల్లల ఎండ ఎక్కువ పెట్టింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే కన్నా చాలా ఎక్కువ పెట్టింది. మేమే పెద్దోళ్ళమే అల్లాడుతున్నాము అని చెప్పేసి ఇదిగో ఇల్లు చూపించింది కదా మా కూతురు, అక్కడ దగ్గరనే అనమాట. చెట్టు కింద పోయి కూర్చోబెట్టినా కొంతసేపు గోపించుకున్నాక ఏం చేస్తాం ఫ్రెండ్స్, పిల్లల తల్లులం కష్టపడితే కానీ మూడు పూట్ల అన్నం కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి. కష్టపడి సంపాదించుకుంటే కానీ ఏది ఉండదు కదా. ఎట్టుండదంటే ఈ బీదవాళ్ళ పరిస్థితి అంతా మొత్తానికి బీదవాళ్ళు అంటే పక్కన పెట్టేయచ్చు కానీ మా ఆడవాళ్ళ కష్టాలు ఎట్లుండంటే అమ్మ కడుపులో తొమ్మిది నెలలు పది నెలలు ఉండి తర్వాత అమ్మకి ఏ కష్టం లేకుండా, అమ్మ మనకు ఏ కష్టం లేకుండా చూసుకొని ఇరవై ఏళ్ళు చాకి తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత ఒకరింటికి ఇచ్చే పోవాల్సిందే కదా. ఆ ఇంటికి వచ్చి మళ్ళా తను కష్టపడి అమ్మ వాళ్ళ ఇంట్లో కష్టపడి పుట్టి అత్తగారింట్లో కష్టపడి ఇన్ని కష్టాలు వెనక ఎన్ని ఉన్నాయో చూడండి. చెప్పుకుంటే చాలా బాధ అనిపించింది. ఏం మనకేం ఆచపాచులు అంటే లచ్చలు లచ్చలు కోట్లు కోట్లు లేవు కదా. అందుకే వచ్చేసి మూడు వందల కూలికి వచ్చేసి తల్లుల పిల్లం ఇట్లా ఎండలో ఎండిపోతా కాలిపోతా పని చేసుకుంటున్నాము. కానీ ఇట్లా మే మా కొద్ది మేము పని చేసుకుంటున్నా కొంతమందికి కళ్ళు మండుతుంటాయి, బాధలేసి చేసుకుంటున్నారు కదా తింటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ తల్ల పట్టించుకుంటూ పోతే కుక్కలతో ఏదైనా కూడా అంటారు కదా, దావమడిపోతుంటే కుక్క మురుగుతుంది, కుక్కతో నీకేం పని చెప్పేసి వాళ్ళ వల్ల పట్టించుకోకూడదు. మన పని కొద్ది మనం ఉండాలి. ఎండ అయితే కన్నా పిచ్చలు కానీ పెట్టింది కాబట్టి ఇంకా పిల్లలు అయితే భయపడి రాలేదు. నేనైతే కన్నా స్నానం చెయ్యాలా చల్ల నీళ్ళు అని చెప్పేసి కాలువలో చల్లగా నీళ్ళు ఉంటే మేము వచ్చే దావలో అదిగో వేడిగా ఉన్న పైన చల్లగా చేసుకోవాలని చెప్పేసి నెత్తి మీద నీళ్ళు పోసుకున్నా. అప్పుడు అనిపించింది పానం పోయే పానం తిరిగి వచ్చేసింది దేవుడా అని చెప్పేసి, అంత చల్లగా ఉన్నాయి చెట్టు నీడ ఉంది కాబట్టి. ఎప్పుడో పిల్లప్పుడు రోజులు మతికొచ్చినాయి ఫ్రెండ్స్. పిల్లలప్పుడు ఇట్నే పనికి పోయి వచ్చా ఆడుకొని దొర్రెని ఇంతకుముందు వీడియోలలో కూడా చూసి ఉంటారు. ఎక్కువ మేము పనికి వెళ్ళేది అక్కడే అనమాట. వరమల్లల్లో పోయి బురద పూసుకొని ఇంటికి పోతే అమ్మ కొడుతుందని చెప్పేసి కాలువలో ఈత కొట్టి ఇంటికి పోతుంటే బట్టలు మాయకుండా అంటే ఇంటికి పోయేటాలకు ఆరిపోతాయి అన్నమాట, కనుక్కోలేరు.
ఇప్పుడు నా పరిస్థితి అటు అయిపోయింది. ఎండలో ఎండి ఎండి చల్లగా తాగాలి, చల్లగా పోసుకోవాలనిపించింది. వేడి నీళ్ళు ఎంత ఎండల కాలమైనా కూడా వేడి నీళ్ళు పోసుకుంటే నేను ఇప్పుడు చల్ల నీళ్ళకి మరిగిన అనమాట కాలువలో దుంకి. ఇదేంటంటే కన్నా ఎంత ఎత్తున్నాయంటే మా పిల్లలు చాలా ఈ చేలు అయితే కన్నా చాలా రిస్క్ అన్నారు పాపం. చాలా ఎత్తున్నాయి ఫ్రెండ్స్. నేనే కొంచెం నా తల తప్ప ఏం కానరాలే ఇక్కడ. నా కూతురు వీడేది అమ్మ బంగారు తల్లి అంటే కన్నా ఉత్త ఓన్లీ చెట్లనే చూపించింది, ఇట్లా ఇంత ఎత్తుండాయని చెప్పేసి. మా పిల్లలు అస్సలు కానరాలే ఫ్రెండ్స్. ఉండేది వాళ్ళకి మూడు అడుగులు నాలుగు అడుగులే కదా, అస్సలు కానరాలే ఈ చేలల్లో. పాములు ఉన్నాయని చెప్పేసి పోయి గట్టున కూర్చోయింది నా కూతురు అయితే కన్నా. ఇదిగో ఎంత దూరా నుంచి మోత అంటే అంత దూరానికి ఇదో గట్టునొచ్చి రెండే రెండు చెట్లు కోచ్చన్నారు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, చాలా మంది అంటారు పిల్లలను కష్టపెడుతున్నారు పిల్లలను కష్టపెడతారని కామెంట్లు పెడుతున్నారు కదా. పిల్లలను కష్టపెట్టడం కాదు, పని నేర్పించుకుంటున్నాము. ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం బాగుండదులే. ఇక్కడైతే కనుక అట్లాంటి అసలు పాయింట్కి వచ్చి కానీ మేము కూలీకి కాదు ఇక్కడ వచ్చినది, మూటలకు మూటలకు కాబట్టి పిల్లలను తోలుకొచ్చుకున్నా ఏమనరు. అదే కూలి కంటే కన్నా మూడు వందలు కూలి ఇచ్చారు. సాయంత్రం పొద్దున ఏడు గంటలకు వచ్చి సాయంత్రం నాలుగు వరకు చేలనే ఎండి ఎండిపోవాలని చెప్పేసి మేము మూటలకు కోసుకున్నాము. అందుకే ఆ సంచులు ఆ పిల్లలను కూడా ఇచ్చి మూటలు కోసుకొని ఒకటి రెండు కోసుకొని ఇంటికి వచ్చామన్నమాట. పన్నెండు పదకొండు ఒంటి గంట ఇంకా అయినా మూట అయితేనే ఇంటికి వచ్చారు. కానీ కొంతమంది ఆశపతుకులు ఉంటారు కదా, ఒక మూట అయినా రెండు మూటలు మూడు మూటలు కోసామని చెప్పేసి కోసుకుంటూ ఉంటారు. వాళ్ళతో పాటు మేము అట్లాంటి పండుగలు వచ్చేగాన గేడింగ్ చేస్తారు కదా, అంటే సంచులకేసి మళ్ళీ లారీకి ఎత్తి అవి ఏ ఢిల్లీకో ముంబైకో పోవాలంట. అక్కడికి పోయేటాళ్ళకి అట్లాంటి పండుగలకు వచ్చేగాన మాగిపోతాయని చెప్పేసి అట్లాంటివి పోయినారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే నీళ్ళు కట్టినారు అక్కడ బురద బురదగాల. మా పెద్దోడి గోళం తక్కువ వచ్చాదని చెప్పేసి నా గోళం నిండిన తర్వాత నా గోళంలో కొన్ని, వాని గోళంలో కొన్ని, ఏదో ఫ్రెండ్స్ ఎట్లా ఒకటి కాలం గడపాలి కదా. తల్లమ్మడి పిల్ల అన్నారు, నాతో పాటు నా పిల్లలు వాళ్ళకు కూడా పని నేర్పించుకోవాలి కదా. అందుకు వచ్చేసి అందరితో పాటు ఫస్ట్ నా గోళం నిండుతుంది, తర్వాత వాని గోళము. నా కూతురు ఉంది కదా రాచేసి ఫ్రెండ్స్, అది ఇంట్లోనే కాదు ఇంట్లో అందరినీ కానీ రాయించాలి. పనికి పోయినాక మాటలు ఎక్కువ కానీ పని చేయదు, చెట్టు కింద కూర్చొని ఉంటుంది. వాడిని చెయ్యకపోకపోవడం తప్ప మళ్ళీ నిరంజన కానీ కూడా నువ్వు రా రా చెట్టు కింద కూర్చుందాం అని పిలుచుకోపోతుంది. రాచేసి ఏమలే ఫ్రెండ్స్, ఈరోజు రేపు మొత్తానికి తగిన రెండు రోజులే. ఆ తర్వాత బడికి వెళ్తారు. బడికి వెళ్ళాక మళ్ళా ఇవి దసరా సెలవులు అన్నారు కదా, పదమూడు రోజులు అంట ఫ్రెండ్స్. ఎట్ట ఏ కాలంలో ఏమో పదమూడు రోజులు ఇంటి దగ్గర పెడదామంటే ఒక దిగులు, పనికి తోలుకుపోతే కానీ ఎండకి ఎండిపోతారని ఒక ఆలోచన, ఎన్ని ఆలోచనలో చూడు. ఇంకా ఇట్లా కష్టపడి మూటలు మోసుకొని ముల్లెలు కట్టుకొని మా పని కొద్ది మేము చేసుకుంటుంటే ఇలాగ చెప్పాను కదా కళ్ళెర్రగైటళ్ళకి ఎర్రగైతాయని. మా హుషారు కొద్ది మేము కోసుకుని అన్ని మూటలు కోసినారు ఎన్ని మూటలు కోసినారని ఏడ్చారు.
చెట్ల నిండా పండు ఉంది ఫ్రెండ్స్. పండేమో చాలా మంది కోసుకు చేనులు కోసుకోమంటారు, కానీ మేమైతే గాన మూటలు కావాలి కదా మాకు, అందుకే పండు కెంపలాడంలే. ఈ పండుగారం పెట్టుకుంటే గాన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం చింతపండు, అల్లము, ఉప్పు కావాల్సినటివన్నీ వేసుకొని పెట్టుకుంటే కనుక సంవత్సరం బత్తే ఉంటుంది. కానీ నేను చెప్తాను కానీ నాకైతే ఓపిక ఉండదు చేసుకోవడానికి. ఇట్లా పనికి వెళ్ళే ఫ్రెండ్స్. ఇంకా టౌన్లో వాళ్ళైతే కనుక పండు కొనుక్కొని పండుగారం పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది మా మా బాదాండ్లలో, డబ్బాలలో, దీనిలలో దానిలో వచ్చేది ప్రైవేటుగా ఉంటాయి కదా అంగళ్ళలో, అవి అయితే కొనుక్కొచ్చుకుంటారు. మాకు అంత అంగళ్ళలో కల్తీ ఉంటుందని చెప్పేసి మా ఇంట్లో అయితే కొను కొనుక్క రానియ్యరు. మేమే స్వయంగా చేతిలో ఇట్లా ఉచితంగా వచ్చిన పండు పచ్చిమిరపకాయలు తెచ్చుకొని చింతకాయ తొక్కులోకి ఇంకా ఇట్లా పండుగారాలు ఏవో చేస్తూ ఉంటాము. లెక్కలు పెట్టి కొనాలంటే ఏడ ఫ్రెండ్స్, వచ్చేది మూడు వందలు నాలుగు వందలు కూలి అయితే కనుక ఎన్ని దానిలకు కట్టాలి, పొదుపు కట్టాలి, కరెంటు బిల్లు, పాల బిల్లు, ఎన్నోలే ఫ్రెండ్స్. ఇట్లా కట్టుకుంటూ పోతుంటే కానీ అన్నీ కట్టుకుంటూ పోవాలి కాబట్టి జరపాలి. వచ్చిన రోజుకు రెండు వందలు నాలుగు వందలు చేసుకునేంత ఏందంటారు కదా, పిండి కొద్ది రొట్టె అని చెప్పేసి చేసుకునే వాళ్ళకు చేసుకున్నంత ఓపిక ఉండాలి. ఈ మూటలు కోయనీకైనా కూడా ఏం చేస్తాం. నేను నా పిల్లలు కలిసి ఈరోజు అయితే కానీ మూడు మూటలు కోసినాము. వాళ్ళకు ఒక మూట, నాకు రెండు మూటలు. చేతనైన కాడికి కోసుకున్నాము. హ్యాపీగా ఆడుకుంటా పాడుకుంటా కడుపు నిండా తిండి తిన్నాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక ఈరోజు వీడియో ఇది. ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే కనుక ఇంకా మీ ఫ్యామిలీకి అందరికి షేర్ చేయండి. బాయ్.